Hi friends, welcome to mee Sreyashi YouTube channel. అందరు బాగురా ఫ్రెండ్స్? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. వీడియో ఏంటిదంటే ఈరోజు మా వదిన వాళ్ళ తమ్ముని పెళ్ళి అనమాట. చూడండి ఫ్రెండ్స్, బిఫోర్ డే అయితే పెళ్లి కొడుకుని చేసారు. ఇప్పుడైతే మా వాళ్ళు అయితే బట్టలు అయితే పెడుతున్నారు చూడండి ఫ్రెండ్స్. మా అమ్మనైతే మా అత్తమ్మకైతే పెట్టేసింది చూడండి. మా నాన్నమ్మ మావయ్యకి పెట్టేసింది. ఇప్పుడు మా అన్నయ్యనైతే అందరికైతే బొట్టు పెట్టేస్తున్నాడు అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇతనే పెళ్లి కొడుకు. చూడండి, మా వదిన వాళ్ళ తమ్ముడు అనమాట. ఒక అన్నయ్య ఒక తమ్ముడు. అన్నయ్య వాళ్ళ పెళ్ళి అయిపోయింది. ఒక పాప అనమాట. 25 డేస్ ఉన్నది అనమాట ఆ పాప. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా అన్నయ్యనైతే మా వదిన వాళ్ళ అన్నయ్యకైతే బట్టలు ఇస్తుంది. పాప చూడండి ఫ్రెండ్స్, చిన్నగా ఉంది, డేస్ పాప అనమాట. మంత్స్ కూడా కాలేదు ఇంకా, ఒక 1 మంత్ కూడా. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే బట్టలు అయితే పెడుతున్నాను అనమాట. ఇప్పుడైతే మా వదిన అయితే అందరికైతే బొట్టు పెట్టి ఇక బట్టలు అయితే పెడుతుంది చూడండి ఫ్రెండ్స్. మా వదిన వాళ్ళు ఇద్దరు, ఒక అన్నయ్య ఒక తమ్ముడు, మా వదిన అనమాట, ముగ్గురు. 2 years back 3 వాళ్ళ అన్నయ్య పెళ్ళి అయిపోయింది. ఇప్పుడు వాళ్ళ తమ్ముని పెళ్ళి అనమాట. ఇప్పుడైతే ఇంకా చూడండి, ఇప్పుడైతే ఇంకా వాళ్ళ తమ్మునికి అయితే మా అన్నయ్యనైతే బట్టలు పెడుతున్నాడు చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు మా వదిన చిన్న పాపకు పెడుతుంది. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇంకా కొంతమంది కూడా చుట్టాలు కూడా బట్టలు అయితే పెట్టారనమాట చూడండి ఫ్రెండ్స్. ఇక ఇది మా పిల్లలు ఇక హల్దీ ఫంక్షన్ స్టార్ట్ అనమాట. మంగళ స్నానానికి అయితే ఇట్లా అందరం అయితే ఇట్లా ఎల్లో కలర్ డ్రెస్ అయితే వేసుకోరు. అబ్బాయిలకైతే అట్లా షర్ట్స్ తెచ్చారు, అమ్మాయిలకైతే ఇక ఉన్న డ్రెస్సులు ఎల్లో కలర్ మ్యాచ్ అయ్యేటట్టు డ్రెస్సులు అయితే వేసుకోరు అనమాట. చూడండి ఫ్రెండ్స్, అబ్బాయిలకే తెచ్చారు, అమ్మాయిలకైతే ఏం తేయలేదు. చూడండి ఫ్రెండ్స్, కొంతమంది అయితే అమ్మాయిలకు కూడా శారీస్ తెస్తారనమాట. వీళ్ళు ఏం తేయలేదు, కొందరు తెచ్చుతారు కొందరు తేయరు. చూడండి, ఇక ఎవరు ఎల్లో కలర్ డ్రెస్ ఉన్నాయి వాళ్ళైతే వేసేసుకోరు. మా నాన్న కూడా వేసేసుకొని చూడండి ఫ్రెండ్స్. మా పాప చూడండి, కుర్చీ మడత పెట్టి మడత పెట్టే సాంగ్ వీళ్ళిద్దరు మా చేస్తారు అనమాట. చూడండి, దానికేమో వీళ్ళు డాన్స్ అనమాట, వీళ్ళ లోకం. హానక్క కూ కూ అంటుంది చూడు జుడిగాడు. వీళ్ళిద్దరైతే డ్యాన్స్ అయితే బాగా చేసారు చూడండి ఫ్రెండ్స్. ఈ పాప కూడా బాగానే చేసింది. ఇప్పుడు ఇక డ్యాన్స్ అక్కడ అబ్బాయికి అయితే ఫోటోషూట్ చేస్తున్నారు అనమాట. హల్దీ మంగళ స్నానాలు ఇట్లా కుంకుమతోటి పసుపుతోటి ఇట్లా కలర్స్ కలర్ లెక్క ఫోటోషూట్ చేస్తున్నారు ఫోటోగ్రాఫర్. అంతసేపు అట్లా సాంగ్స్ పెట్టేసుకుంటే ఇక్కడ వీళ్ళు డాన్స్ చేసేస్తున్నారు అనమాట. చూడండి ఫ్రెండ్స్, అందరైతే ఆల్మోస్ట్ అయితే అందరికీ సరిపోయినాయి డ్రెస్సెస్ అయితే, ఆల్మోస్ట్ అయితే డ్రెస్సులు సరిపోయినాయి. ఇక చూడండి, ఇది వాళ్ళ ఇల్లు, మా వదిన వాళ్ళ ఇల్లు, అమ్మ వాళ్ళ ఇల్లు, వాళ్ళ అక్క, వాళ్ళ పిల్లలు ఇద్దరు. చూడండి ఫ్రెండ్స్, మా హర్షు, మా నాని, మా నాన్న ఇట్లా సోఫా మీద అయితే కూర్చుని సాంగ్స్ సెట్టింగ్ అనమాట. మా హర్షు చేయాలన్నమాట, అందుకని ఆయన చేసి ఒకసారి వద్దన్నందుకు అలిగి కూర్చున్నాడు. ఇగో ఈమెనైతే వంట చేసేట ఆమె. వీళ్ళంతా అనమాట హల్దీ ఫంక్షన్కి వచ్చినాడు. ఈతనే పెళ్ళి కొడుకు చూడండి ఫ్రెండ్స్. ఈ అమ్మాయిలు కొద్దిసేపు అమ్మాయిల కోసం కూడా పాటలు పెట్టారు. అవి అయితే చేసినాం మేమైతే పిల్లలకి ఆ పాటలు. ఇంకా ఫోటో షూట్ అయితే అయితేనే ఉందన్నమాట అబ్బాయికి. ఇంకా అంతసేపట్లో సాంగ్స్ పెట్టి కొంచెం లేట్ అయిపోయింది, 10, 11 అయ్యింది. అయ్యే వరకల్లా హల్దీ ఫంక్షన్ మంగళ స్నానాలు అయితే లేట్ అయినాయి. వీళ్ళంతా చుట్టుపక్కల వాళ్ళనమాట. చూడండి పిల్లలు అందరూ అయితే డ్యాన్స్ అయితే చేస్తున్నారు.
ఐటమ్ సాంగ్లతో వచ్చి డైరెక్టర్ సుకుమార్.
ఇంకొంచెం ఎర్లీగా అయితే బాగుండేది, ఇంకా టైం ఎక్కువ ఉండేది కాబట్టి మళ్ళీ నెక్స్ట్ డే పెళ్ళి కాబట్టి అలసిపోతారని ఇక 12, 1 దాకా అయితే డ్యాన్స్ అయ్యి కంప్లీట్ అయ్యే వరకు, మంగళ స్నానం కంప్లీట్ అయ్యే వరకు అయితే 12 అయింది, 1 అయింది కూడా.
ఈ విజయ్ ఫౌండేషన్ హై బడ్జెట్ pan Bollywood movie Pushpa 2. Allu Arjun ఈ సినిమాలో వేరే లెవెల్లో కనపడబోతున్నారు. రీసెంట్ గా రిలీజ్ చేసిన టీజర్ యూట్యూబ్ రికార్డ్స్ బద్దలు కొట్టిందనే చెప్పాలి. ఇక పుష్ప 2లో హీరోయిన్ గా రష్మిక మందన అలాగే సాయి పల్లవి హీరోయిన్స్ గా నటిస్తున్నారు.
12, 1 మధ్యలో అయిపోయింది. మళ్ళీ పండుకోవాలి, మళ్ళీ మార్నింగే 5 అట్లా లేవాలి పెళ్ళి కాబట్టి.
అయితే ఈ సినిమాలో వేరే లెవెల్ ట్విస్ట్ అయితే ఉండబోతుందని సమాచారం.
చూడండి ఫ్రెండ్స్, పిల్లలు అయితే చిన్న పిల్లలు కూడా ఫుల్ డాన్స్ చేస్తున్నారు చూడండి.
డైరెక్టర్ సుకుమార్ గారు పుష్ప 2లో వేరే లెవెల్ ట్విస్ట్ అయితే ఉండబోతుందని చెప్పారు. ఈ సినిమాలో రష్మిక మందన చనిపోతుంది.
అబ్బాయిలకైతే డ్రెస్సులు బాగున్నాయి కదా, అందరు ఒకటే కలర్లో, అమ్మాయిలకి లేవు కాబట్టి ఒక్కొక్కరు ఒక్కొక్క కలర్ ఉన్నారు.
అయితే రష్మిక మందనని చంపేది ఎవరో కాదు, పుష్ప 1లో పుష్పకి ఫ్రెండ్ క్యారెక్టర్ లో నటించిన కేశవానే పుష్ప 2లో రష్మికని చంపి పుష్పకి వెన్నుపోటు పొడుస్తాడని సమాచారం.
ఇక చూడండి ఫ్రెండ్స్, వీళ్ళంతా ఇంటి చుట్టుపక్కల వాళ్ళు. ఇంకా చూడండి ఫ్రెండ్స్,
ఈ సినిమాలో ట్విస్ట్ వేరే లెవెల్లో ఉండబోతుంది.
చూడండి ఫ్రెండ్స్, మా వదిన డాన్స్ మస్తు చేస్తుంది కదా.
ఈ సినిమాలో సాయి పల్లవి కానిస్టేబుల్ రోల్లో నటిస్తుంది. కానీ సాయి పల్లవి చంపడం మొత్తం పుష్పకే ఉంటుందని సమాచారం.
ఇక ఇప్పుడైతే మంగళ స్నానం అయితే అవుతుంది అనమాట. ఇప్పుడైతే అందరికి వాటర్ అయితే పోసేస్తున్నాం అనమాట.
ఈ సినిమాలో మెయిన్ విలన్ గా ఫహద్ ఫాసిల్ అలాగే కామెడీ హీరో విజయ్ సేతుపతి నటిస్తున్నారు.
ఇట్లా జల్లెడ పెట్టి వాటర్ పోస్తారు మంగళ స్నానాలు.
ఈ సినిమాని ఆగస్ట్ 15న గ్రాండ్ గా థియేటర్స్ అయితే రిలీజ్ చేస్తున్నారు.
మా పెళ్ళి అప్పుడైతే మేమైతే చేసుకోలేదు. ఇప్పుడు అది ప్రతి ఒక్కరు ట్రెండ్ అయిపోయింది మంగళ స్నానం అయితే ఖచ్చితంగా హల్దీ ఫంక్షన్గా.
ఈ సినిమా థియేటర్స్ రిలీజ్ అయితే 1000 కోట్లు కలెక్ట్ చేస్తుంది. ఈ సినిమా థియేటర్స్ రిలీజ్ అయ్యి బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అవ్వాలని కోరుకుందాం.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే వాటర్ అయితే మేమైతే పోసేస్తున్నాము.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, ఇలాంటి వీడియోస్ కోసం మీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
చూడండి ఫ్రెండ్స్, అందరు ఇక జంట జంట అందరు పోసేసినారు వచ్చిన వాళ్ళంతా. మధ్యలో ఒక ఫోటో స్టిల్స్ ఇలా దిగినాం అనమాట మేము. మా వదిన వరకు రజిత, ఇక మా వదిన మా అన్నయ్య, ఇల్లు రజిత వాళ్ళ ఫ్యామిలీ, మా ఫ్యామిలీ. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్.